సంతోషిస్తారు? వీళ్ళు ధర్మరాజు గారి గురించి చెప్పుకుంటున్నారు. ధర్మరాజు కష్టసుఖాలలో ఎప్పుడూ కూడా ధర్మమును విడిచిపెట్టినవాడు కాడు. వీళ్ళు తద్వారా ధర్మమునందు పూనిక పొందాలని ప్రయత్నిస్తున్నారు. ఆ ప్రయత్నానికి ఆయన హర్షిస్తాడు. పరమేశ్వరుడు సంతోషించి అనుగ్రహిస్తాడు. ఒక ఉత్తమ కార్యం వైపుకి మనం ధృతిని, అలాగే ఉత్సాహాన్ని, పరిశ్రమని ప్రదర్శించిన నాడు కదా ఎవరైనా అభినందించేది. భగవంతుడైనా అంతే. ధర్మమును పాటించగలిగిన వాడు మనుష్యుడొక్కడే. మనుష్య జన్మ ఎత్తినవాడు ధర్మమును గురించి తెలుసుకుని అనుష్ఠించాలని ప్రయత్నం చేస్తుంటే, భారతంలో ధర్మరాజు గారి గురించి తెలుసుకోవాలి అనుకుంటుంటే, వినాలి అనుకుంటుంటే ఈశ్వరానుగ్రహము కలగకుండా ఎలా ఉంటుంది? కాబట్టి అంత గొప్పది ధర్మరాజు గారికి సంబంధించినటువంటి చరిత్ర. ఈ ధర్మరాజు గారి జననమునకు సంబంధించినటువంటి నేపథ్యం ఏదైతే ఉన్నదో అది ఒక అద్భుతమైనటువంటి విశేషం భారతంలో. ఎందుచేత అంటే పాండురాజు గారు ఒకానొకప్పుడు కుంతీదేవిని ప్రార్థన చేయవలసి వచ్చింది. ఆయనే చెప్పుకున్నాడు, నా రెండు చేతులు జోడించి నిన్ను ప్రార్థన చేస్తున్నాను కుంతి, సంతానమును నువ్వు పొంది నన్ను పితృరుణం నుంచి విముక్తుణ్ణి చెయ్యి. నేను సంతానవంతుడనై ఉత్తమ లోకములను పొందడానికి కావలసినటువంటి అర్హత నాకు కల్పించు. అందుచేత నువ్వు సంతానమును పొందాలి. శాపం కారణంగా నిజానికి పాండురాజు గారు సంతానాన్ని పొందలేడు. కానీ ఆ రోజులలో ఉన్నటువంటి ధర్మాన్ని దృష్టిలో పెట్టుకుని నియోగ పద్ధతిని నువ్వు ఈ సంతానమును పొందవచ్చు అన్నప్పుడు కుంతీదేవి ఒకానొకప్పుడు తాను దుర్వాసో మహర్షికి చేసినటువంటి సేవ, కుంతిభోజిని ఇంట్లో తాను ఉండడం, దుర్వాసో మహర్షి అతిథిగా రావడం, ఆమె పరిచర్య చెయ్యడం, ఆ మహర్షి సంతోషించి ఆమెకు వరమివ్వడం, ఆ వరం కారణంగా దేవతల యొక్క అనుగ్రహ విశేషంతో నేను సంతానమును పొందగలను అని కుంతీదేవి పాండురాజు గారితో చెప్పింది. అప్పుడు సాధారణంగా లోకంలో ఉండేటటువంటి ఆలోచన సరళి ఎలా ఉంటుంది అంటే, సంతానమును కోరుకుంటున్నటువంటి వాడు ఎవరైనా సరే మొట్టమొదట తాను ఉన్న స్థానాన్ని బట్టి ఆ సంతానము ఎటువంటిదై ఉండాలి అన్నది కోరుకుంటారు. అందున విశేషించి రాజ్య పరిపాలన చేసేటటువంటి రాజుల యొక్క లక్షణం ఎలా ఉంటుంది అంటే, గొప్ప బలవంతుడు, అపారమైనటువంటి పరాక్రమము కలిగినటువంటి వాడు, శత్రువుల చేత ఎన్నడూ కూడా ఓడింపబడనటువంటి వాడు, మూడు లోకములను జయించగలిగిన వాడు వీలైతే, అంతటి శౌర్య సంపన్నుడైనటువంటి వాడు తనకి కుమారుడుగా రావాలని, ఆ వ్యక్తి ప్రజారంజకత్వంతో పరిపాలన చెయ్యాలని, అటువంటి వాడు పుట్టిన కారణం చేత తన వంశానికి విశేషమైన కీర్తి లభించాలని ఆశిస్తాడు. కానీ పాండురాజు గారు కుంతీదేవిని ఉద్దేశించి ఒక మాట అన్నాడు. ఆమె ఏ దేవతని స్మరించాలి, ఏ దేవతను స్మరించి మొట్టమొదటి సంతానాన్ని పొందాలి అన్న విషయంలో ధర్మరాజు గారు ఉత్తర క్షణంలో చాలా అద్భుతమైనటువంటి ఆలోచనతో ఒక ప్రతిపాదన చేశాడు. ఆయన అన్నాడు, లలితాంగి ఎల్లలోకములు ధర్మమునందు నిలుచు, పులుపుగా ధర్మున్ తలపుమా, అతడు మరి వేల్పుల లోపల పెద్ద ధర్మమున సత్యమునన్ అన్నాడు. ఓ కుంతీదేవి, నువ్వు మొట్టమొదట ధర్మదేవతని పిలు. ఆ ధర్మదేవత నిన్ను అనుగ్రహిస్తాడు. ఆ అనుగ్రహించినటువంటి ధర్మరాజు గారు, ఆ యమధర్మరాజు గారి యొక్క అనుగ్రహ విశేషంగా నువ్వు కుమారుణ్ణి పొందు. అప్పుడు మనకి తేజోవంతమైనటువంటి కుమారుడు లభిస్తాడు. నేను మొదట ధర్మరాజు గారిని పిలువని ఎందుకంటున్నానో తెలుసా కుంతి? ఆయన దేవతలందరిలోకి పెద్దవాడు. అతడు మరి వేల్పుల లోపల పెద్ద, దేవతలందరిలోకి పెద్దవాడెవరు అంటే ఆయనే. రెండు, కేవలముగా దేవతలలో పెద్ద అంటే ఏదో వయసులలో పెద్ద, అధికారమునందు పెద్ద అని కాదు దాని అర్థం. అలా అయితే ఇంద్రుడు ప్రస్తావన తీసుకురావలసి ఉంటుంది. ధర్మమున సత్యమునన్, ధర్మమున సత్యమునన్ చిన్న మాటలలో నన్నయ్య గారు ఎంత పెద్ద విషయాన్ని పాండురాజు గారి హృదయాన్ని ఆవిష్కరించారో చూడండి. ధర్మమున సత్యమున కూడా ఆయన పెద్దవాడు. ధర్మము నిరంతరము మారుతుంది. నిరంతరము మారిపోయేటటువంటి ధర్మాన్ని ఎలా పట్టుకోవాలి? కాలము చేత మారిపోతుంది, దేశము చేత మారిపోతుంది, ఆశ్రమము చేత మారిపోతుంది, ఇలా అనేక విషయముల చేత ధర్మము మారిపోతుంది. నేను ఉదయం నిద్రలేవగానే ఒక ధర్మం ఉంటుంది, మధ్యాహ్నం ఒక ధర్మం, అర్ధసముపార్జన చెయ్యాలి. అసుర సంధ్య వేళ అంటే ప్రదోష వేళలో ఈశ్వర స్మరణము చెయ్యాలి. బాగా చీకటి పడిన తరువాత ధార్మికమైనటువంటి భోగాన్ని అనుభవించాలి. ఇవి కాలము చేత ధర్మము మారుతోంది. ఒక కాలమునందు చెయ్యవలసినది వేరొక కాలమునందు చెయ్యకూడదు. ఒక దేశమునందు చెయ్యవలసినది వేరొక దేశమునందు చెయ్యకూడదు. దేశము అంటే ప్రదేశము. అంతవరకు ఎందుకండి, ఇల్లంతా మనదే అయినా పూజ గది అని ఒకటి కట్టుకుని పూజ గదిలో పూజ చేస్తారు తప్ప ఇల్లంతా మాదే కదండి అని చెప్పి పడక గదిలో మంచం ఎక్కి పూజ చేస్తున్నారా? చెయ్యట్లేదుగా. నేను భగవంతుని స్మరణ చేస్తున్నానంటే అది వేరు విషయం, దాని గురించి నేను ప్రస్తావించట్లేదు. కానీ ఒక్కొక్క ప్రదేశమునందు ఒక్కొక్కటి చేస్తాం. ఒక దేవాలయ ప్రాంగణము, దానికి ఒక పవిత్రత ఉంది, అక్కడికి వచ్చి చేసే పనులు కొన్ని ఉంటాయి.
ఏదో వస్తు సముదాయమును కొనుక్కునేటటువంటి ప్రదేశము, అక్కడ ఉండేటటువంటి నియమాలు అక్కడ ఉంటాయి. ఒక్కొక్క ప్రాంతమునందు ఒక్కొక్క నియమం ఉంటుంది. ఒక చోట చేసినది వేరొక చోట చెయ్యరు. అందుకని ధర్మము దానిని బట్టి మారిపోతూ ఉంటుంది. ఒకడు ఇంట్లో ఉంటే చేసే అనుష్ఠానం ఒకలా ఉంటుంది, వేరొక ప్రాంతానికి వెడితే చేసేటటువంటి అనుష్ఠానము ఒకలా ఉంటుంది. బాగా దక్షిణ దేశంలోకి వచ్చి చూస్తే ఇక్కడ ఉండేటటువంటి వస్త్రధారణ సంప్రదాయము ఒకలా ఉంటుంది. ఉత్తర భారతదేశానికి వెళ్ళి చూస్తే అక్కడ ఉండేటటువంటి సంప్రదాయము వేరుగా ఉంటుంది. వాళ్ళు పంచె కట్టుకుని లాల్చీ వేసుకుని పైన గట్టి ఉన్ని బట్టలు కట్టుకుని దేవాలయంలో అర్చకత్వం చేస్తారు. అక్కడ ఉండే చలి ఎటువంటిది? తీవ్రమైన చలి. ఇక్కడ కేవలం ఉత్తరీయం వేసుకుని పూజ నిర్వహించమంటే ఎలా సాధ్యపడుతుంది? మారిపోతుంది దేశాన్ని బట్టి, కాలాన్ని బట్టి మారుతుంది, ఆశ్రమాన్ని బట్టి మారుతుంది. బ్రహ్మచారి ధర్మం వేరు, గృహస్థు ధర్మం వేరు, వానప్రస్థు ధర్మం వేరు, నాలుగవ ఆశ్రమం యొక్క ధర్మం వేరు. ఎవరి ధర్మం వారిది. ఒక ఆశ్రమంలో ఉన్న వారి ధర్మం వేరొక ఆశ్రమంలో వారికి అనుష్ఠానయోగ్యము కాదు. బ్రహ్మచారికి గృహస్థు ధర్మం పనికిరాదు, గృహస్థుకి వానప్రస్థు ధర్మం పనికిరాదు, గృహస్థు ధర్మం సన్యాసికి పనికిరాదు, సన్యాసికి సన్యాసి ధర్మం గృహస్థుకు పనికిరాదు. ఏ ఆశ్రమాన్ని బట్టి ఆ ధర్మం ఉంటుంది. అంతేగాని ధర్మము అన్ని వేళలా ఒక్కలా ఉంటుంది అని చెప్పడం సాధ్యం కాదు, నిరంతరము మారుతుంది. నేను కార్యాలయానికి వెడితే నా ధర్మం వేరు, ప్రవచనానికి వస్తే నా ధర్మం వేరు, నేను ప్రవచనం చేస్తున్నప్పుడు నా ధర్మం వేరు, శ్రోతగా కూర్చుంటే నా ధర్మం వేరు. ఇక్కడ ఉన్నప్పుడు కేవలము శాస్త్రము చేత ప్రతిపాదింపబడిన విషయాన్ని మాట్లాడాలి. అక్కడ కూర్చుంటే నిశ్శబ్దంగా ఇతరులకు ఇబ్బంది కలగకుండా జరుగుతున్న విషయాన్ని గమనిస్తూ చెప్తున్న విషయాన్ని రెండు చెవులతో జుర్రుకోవాలి. ఒక్కొక్క చోట ఒక్కొక్క ధర్మం. తల్లి ముందు నిలబడినప్పుడు కొడుకు ధర్మం, భార్య ముందు నిలబడినప్పుడు భర్త ధర్మం, దేశమునందు సమాజంలో పౌరధర్మం, కార్యాలయానికి వెడితే ఉద్యోగి ధర్మం, దేవాలయానికి వస్తే భక్తుడి ధర్మం. ఎక్కడ నువ్వు ఉన్నావన్న దాన్ని బట్టి ధర్మము మారిపోతుంది. ఎక్కడ ఎలా ఉండాలి అన్న ధర్మం తెలుసుకోవడానికి ప్రాతిపదిక ఏది అంటే వేదము. ఆ వేదము ప్రమాణముగా ధర్మాన్ని తెలుసుకుని అనుష్ఠానం చేస్తే మారిపోతున్న ధర్మాన్ని ఎప్పుడు ఏది పట్టుకోవాలో దాన్ని పట్టుకుని అనుష్ఠానము చేస్తే చిట్ట చివరికి ఏమైపోతాడు? ఇక కదలనిది ఏది ఉంటుందో అది సత్యం, అదే భగవంతుడు. సత్యం శివం సుందరం. కదలనటువంటి భగవంతుని యొక్క రూపమునందు ఐక్యమై లేదా జీవబ్రహ్మైక్య సిద్ధి చేత ఇక తాను బ్రహ్మము జీవుడు అని రెండు కాకుండా తాను బ్రహ్మము అన్న ఎరుకను పొంది ఎప్పుడో చనిపోయిన తరువాత వచ్చే మోక్షం కాదు, ఇక్కడే జ్ఞానము చేత మోక్షమును పొంది ఉంటాడు. శరీరము పడిపోయిన తర్వాత విదేహ మోక్షము అంటారు. కాబట్టి కదులుతున్నటువంటి ధర్మం, మారిపోతున్న ధర్మాన్ని పట్టుకుంటే మారనటువంటి స్థితి, కదలనటువంటి స్థితి భగవంతుని యొక్క స్థితి అయినటువంటి సత్యముగా మారిపోతున్నాడు. ఇది లోకమునందు సిద్ధాంతం. అటువంటి ధర్మమునందు కాని సత్యమునందు కాని పెద్దవాడెవరు? ఇది పాండురాజు గారు వేసిన ప్రశ్న. అది కుంతీదేవిని అడగట్లేదు, ఆయన ప్రతిపాదన చేస్తున్నాడు. ఈ ధర్మమునందు కాని ఈ సత్యమునందు కాని మొహమాటం లేకుండా పాటించేవాడెవరు? శాస్త్ర ప్రమాణాన్ని పట్టుకుని. అంటే ఆయనకి ఇలా పట్టుకుంటే ఏమైనా అవుతుందా అన్న ఆలోచన ఏమి ఉండదు, అలాగే పట్టుకుంటాడు అంతే. ధర్మమునందు సత్యము.